ఏపీలో మరో ఘోరం జరిగిపోయింది. రోజు ఈ అఘాయిత్యాలు దారుణాలు వినలేక బాబోయ్, ఎన్ని ఘోరాలు ఎన్ని దారుణాలు ఈ నెల రోజుల టైంలో. గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం కుమ్మరిపాలెం ఏదో ఆ దళితవాడకు చెందినటువంటి 7వ తరగతి చదివే బుజ్జి పాపాయిని మళ్ళీ ఇంకొకడు నలిపేశాడు, చంపేశాడు. 7వ తరగతి అండి. గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం కుమ్మరిపాలెం దళితవాడకు చెందినటువంటి 7వ తరగతి చదివే చిన్న బుజ్జి స్కూల్కి వెళ్ళి వచ్చింది, ఆడుకునేక బయటకు వెళ్ళింది, రాత్రి అయినా రాలేదు. పాప ఏమి ఇంకా రాలేదని చెప్పి చుట్టుపక్కల చూసేకపోయారు. ఆ పాప ఇంటికి సమీపంలోనే ఈ గ్యాస్ వాటిలో వీటిలో పనిచేసే వాడు, గ్యాస్ సిలిండర్ల ఏజెన్సీలో పనిచేసే నాగరాజ్ అనేవాడు బాడిక్కుంటాడట. బాడికంటే రెంటుకుంటాడట. వాడి ఇంటి ముందు పాప చెప్పులు కనిపించాయట. పోయి చూస్తే బాలిక దారుణాతి దారుణమైన పరిస్థితుల్లో, చూడలేని పరిస్థితుల్లో బాలిక చనిపోయి ఉంది. 7వ తరగతి చదివే బాలిక అండి. ఆ పక్కనే కూల్ డ్రింక్ బాటిల్ ఉందట, తినుబండరాలు ఉన్నాయట. ఆ ఎదవ బాలిక కూల్ డ్రింక్ ఇవ్వడాన్ని అంతకుముందు ఎవరో చూశారట. వాడు లేడు. 7వ తరగతి చదివే బాలిక అండి. ఏం చెప్పాలి, బలైపోయింది పాపం.